Hi viewers, welcome to Ravitha Diaries. ఈ రోజు వచ్చేసి చూస్తున్నారు కదా, మీకు చూస్తూనే అర్థమయ్యే ఉండిద్ది పుదీనా రైస్ ఎంచక్క చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎంతో రుచికరంగా మన ఇంట్లో ఇలా చేసుకుని తింటే అసలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పుదీనాకున్న ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అది కూడా మనం వీడియోలో ఇప్పుడు చెప్పుకుందాం. సో మనకి పుదీనాకి కావాల్సిన ఏమేమి ఐటమ్స్ కావాలి, ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు చెప్పుకుందామా. సో ముందుగా మనకైతే పుదీనా కా పుదీనా రైస్కి ఒక పుదీనా కట్ట, మూడు పచ్చి మిర్చులు, అలాగే ఒక ఇంచ్ అల్లం, పొది పోపు దినుసులు, అలాగే మూడు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్, అలాగే ఉడికించి పెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ అండి. సో ఇవన్నీ మనం రెడీగా పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మనకైతే మెయిన్గా పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకుని ఆ కళాయిలో ఒక మూడు స్పూన్లు నూనె వేసుకుని మనం ఏదైతే తాలింపు దినుసులు ఉన్నాయి కదా, సో ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అండ్ అలాగే ఒక ఒక స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట. సో అవి లైట్గా వేయించుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. దాని తర్వాత మనం మూడు వచ్చేసి ఎండుమిర్చులు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అవి కూడా మనం లైట్గా వేయించుకుంటూ ఉండాలి. సో దాంతోపాటు మనం శనగగుళ్ళు కూడా వేసేసుకోవాలన్నమాట. సో అవి కూడా మనం లైట్గా వేయించుకోవాలి. సో మనం ఏదైతే అల్లం అలాగే పుదీనా పచ్చిమిరకాయలు మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకుని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇవి లైట్గా వేగుతూ ఉంటాయి కదా. సో మనమైతే రెండు కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. సో పుదీనాలో అయితే మన ఆరోగ్యానికి అవసరమైన ముఖ్యమైన పోషకాలు అయితే చాలానే ఉన్నాయి అన్నమాట. విటమిన్స్ కూడా చాలానే ఉన్నాయి. సో పుదీనాలో చర్మానికి అలాగే కంటి చూపుడు కూడా చాలా ఉపయోగపడుతుందండి. చాలా శక్తివంతమైన విటమిన్స్ కూడా ఉన్నాయి పుదీనా ఆకులో. చాలామంది అసలు తినరు పుదీనా రైస్. పుదీనా రైస్ని అలవాటు చేసుకోండి, మీ హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. పుదీనా రోజు తిన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా. సో మనం అలా మిక్సీ పెట్టుకున్నది మనం వేసేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అలా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. సో ఆ స్మెల్ అనేది పోవాలి కాబట్టి మనం లైట్గా వేయించుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా.
సో ఇప్పుడు మనం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, ఒక సాల్ట్ వేసుకోవాలి తగినంత. సో మనం అప్పుడైతే మొత్తం అలా వేయించుకుంటూ ఉండాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టుకుని. చూస్తున్నారు కదా. సో చాలా తొందరగా కూడా అయిపోయిద్దండి పుదీనా అయితే రైస్ అయితే చాలా ఈజీ అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఎలా కొంచెం ఉడికిందో. ఇంకా మనం అట్లా గరిటతో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మనం ఏ రైస్ అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ రైస్ని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలండి. అలాగే పుదీనాలో అయితే ఐరన్, మెగ్నీషియం, పొటాషియం అలాగే చాలానే ఉన్నాయండి. అలాగే ఇవి జీవక్రియ విధులు కణాలుగా పెరుగుదలకు తోడ్పడతాయి. పుదీనా అయితే పుదీనాకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇంత టేస్టీ టేస్టీగా అయిపోయింది కదా, చాలా ఈజీగా అయిపోయింది కదా. చాలా పిల్లలకు కూడా మనం స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు మనం ఏమైనా కూరలు వండపోయినా ఇలా తొందర తొందరగా చేసేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. సో పుదీనా రైస్లోకి మనం ఎండుమిర్చి కూడా నంచుకుని తింటే చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. స్పైసీగా కొంచెం అలాంటి టేస్ట్ అయితే చాలా సూపర్ వస్తుంది అనమాట పుదీనా రైస్. చూస్తున్నారు కదా, ఫైనల్ అయితే పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇంట్లో పుదీనా రైస్ని చేసేయండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో చూస్తున్నారా, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి అని కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయో అది కూడా చెప్పండి. అలాగే ఒక సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఒక పర్సన్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే thank you so much, bye bye.